ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అసలు అరటి వృక్షం ఎలా వచ్చింది అంటే arati chettu ఎలా వచ్చింది అనేది వీడియోలో తెలుసుకుందాం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. ఈ పద్య భావం, ఎవరికైనాను తన కోపమే తనకు శత్రువు అవుతుంది, తన శాంతమే తనకు రక్షణగా నిలుస్తుంది, తను చూపే దయాగుణమే బంధువుల వలె సహకరిస్తుంది. తన సంతోషంగా ఉండగలిగితే అది స్వర్గంతో సమానము, తన దుఃఖమును చేతులారా తెచ్చుకున్నట్లయితే అదే నరకం అని తథ్యము. అలాంటిది దుర్వాస మహర్షికి ఎదురైంది. దుర్వాస మహర్షికి కోపం ఎక్కువ. తన భార్య అయిన కదలితో ఒక పర్ణశాలలో నివసిస్తూ జపతపాదులు చేసుకుంటూ ఉండేవాడు. భర్త కోపిష్టి అని తెలిసిన కదలి నిరంతరం ఎంతో జాగ్రత్తగా ఆయన కోపానికి గురికాకుండా ఉండేది. ఈ క్రమంలో ఒక సాయం సంధ్య కాలంలో దుర్వాస మహర్షి ఎంతో అలసటగా ఉండటాన పర్ణశాల బయటి అరుగుపై నడుము వాల్చాడు. వెంటనే గాఢ నిద్రలోకి జారుకున్నాడు. ఆయన అర్ధంగి అయిన కదలి ఎంతోసేపు ఆయన నిద్రలేస్తాడని వేచి ఉండి సాయం సంధ్య చేయవలసిన సమయం దాటిపోతుందని భయంతో ఆయన నిద్రలేపుతుంది. భార్య కదలి నిద్రాభంగం కలిగించినందున పరమకోపిష్టి అయిన దుర్వాస మహర్షి పట్టలేని ఆగ్రహంతో కళ్ళు తెరిచి భార్యను చూచాడు. ఆ సమయంలో ఆయన నేత్రాల నుండి వెలువడిన అగ్ని జ్వాలలకు ఆమె భస్మమైపోతుంది. తను కోపం తెచ్చుకోవడం వలన జరిగిన అనర్థానికి దుర్వాసుడు పశ్చాత్తాప పడతాడు. అయితే కొన్ని రోజుల తర్వాత దుర్వాసుని మామగారు తన కుమార్తెను చూసేందుకు ఆశ్రమానికి వస్తాడు. తన కుమార్తె ఎక్కడా అని దుర్వాసుని మామగారు అడుగుతాడు. మెల్లగా జరిగిన విషయం అంతా చెప్పి క్షమించమని కోరుతాడు. ఆ తర్వాత తనకు తపోశక్తితో ఆ భస్మం నుండి ఒక చెట్టును సృష్టిస్తాడు. అదే కదలి వృక్షం, అంటే ఇప్పుడు మనం పిలిచేది arati chettu. దుర్వాసుడు తన మామగారితో, మీ కుమార్తె కదలి అందరికీ ఇష్టురాలి, కదలి ఫలం రూపంలో అన్ని శుభకార్యాల్లో భగవంతుని నివేదనకే కాక మానవులు చేసే అన్ని వ్రతాల్లోనూ నోముల్లోనూ అన్ని శుభకార్యాల్లోనూ ప్రముఖ స్థానంలో ఉండి గౌరవం పొందుతుందని వరం ఇచ్చాడు. ఆ కదలి ఫలాన్ని అంటే అరటి పండును మనం కడిగి దేవుని ముందుంచి కొద్దిగా తొక్కదీసి కదలి ఫలం సమర్పయామి అంటూ నివేదన చేస్తాం. సో ఫ్రెండ్స్, కదలి ఫలం అంటే స్వచ్ఛమైన తెలుగులో మనం పూర్వకాలంలో కదలి ఫలం అని పిలుచుకునేవారు, దానిని ఇప్పుడు అరటి పండు అని అంటున్నాం. సో arati chettu అలా వచ్చిందన్నమాట. అంటే arati chettu రావడం, ఆ పండు ఆ దైవానికి ప్రతి శుభకార్యాల్లో ప్రముఖ స్థానం ఏర్పడడానికి, గౌరవం పొందడానికి ఇది కథ అని మరి ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.